నమస్తే, welcome to S V news. Thungathurthi మండలం వెలుగుపల్లి గ్రామ శివారులోని మూడు వందల అరవై ఐదు జాతీయ రహదారి పక్కన ఉన్న ప్రభుత్వ భూమిని పరిశీలించిన ఎమ్మెల్యే సామేలు. ఈ ప్రాంతంలో పరిశ్రమ పెట్టడమే తన ధ్యేయమని ఎమ్మెల్యే మందుల సామేలు అన్నారు. మంగళవారం తుంగతుర్తి మండలం వెలుగుపల్లి గ్రామ శివారులోని ప్రభుత్వ భూమిని పరిశీలించి మాట్లాడారు. ఈ ప్రాంతంలో వనరులు ఉన్నా కానీ వెనుకబడిపోయిందని, ఇటీవల ఈ ప్రాంతంలో పరిశ్రమ పెట్టాలని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి కలిసినట్లు తెలిపారు. పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఉపాధి అవకాశాలు ఈ ప్రాంత ప్రజలకు వస్తాయని పేర్కొన్నారు. అదేవిధంగా రుద్రమ్మ చెరువును రిజర్వాయర్ గా చేసేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
దీనికి సంబంధించిన ల్యాండ్ వ్యవహారాలు, ఇక్కడ పెట్టే కంపెనీల వ్యవహారాలు అన్నీ కూడా నేను గౌరవ పరిశ్రమల మరియు పరిశ్రమలు మరియు IT minister ఎవరు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి నేను మొన్న సబ్మిషన్ చేయడం జరిగింది.
కొన్ని తీసుకో. దుగ్గిల శ్రీధర్ బాబు.
ఈ సర్వే నెంబర్లు, ఈ ల్యాండ్ పర్టికులర్స్, మీ ఫోటో కూడా వాళ్ళకు నేను ఇచ్చిన అప్లికేషన్ కూడా మీకు పంపిస్తాను. అయితే దీనికి కంపెనీ పెడితే గౌరవనీయులు మన ప్రెస్ మాట్లాడచ్చు. ఇంకేమన్నా కృష్ణ, ఇంకేమన్నా చూసేది ఏం లేదు కదా, అంతా ఇదే కదా. ఇది మనకు అవసరం కూడా ఆడది.
దానికి ఎనభై ఎకరాలు అటు.
ఎనభై ఎకరాలు. ఆహా, కంపెనీ పడద్దా లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ ఏం చేస్తారో చూద్దాము. మండల్ మండల్ వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ తుంగతుర్తి నియోజకవర్గం వెనకబడేసినా వెనకబడ్డదా అది సెకండరీ, కానీ దీన్ని ముందు తీసుకుపోవాలన్న ఒక సంకల్పంతో నేను గౌరవనీయులు పరిశ్రమల శాఖ మరియు IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి నేను ఇక్కడున్న పర్టికులర్ సమస్యలన్నీ కూడా వారికి అప్లికేషన్ ద్వారా నేను సబ్మిషన్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ పరిశ్రమలు పెడతాను కూడా దాదాపు కొన్ని కంపెనీలు ముందుకు వచ్చినాయి. ఇంకా కొన్ని కంపెనీలను కూడా జమ చేసి ఇక్కడ ఏ కంపెనీ పెడితే ప్రజల అవసరం ఉంటుంది. మినిమం నేను ఏమనుకుంటున్నానంటే ఇక్కడ రెండు మూడు వేల మంది అని ఒక ఒక పని చే పనిచేసి బతకాలి. ఒక్క కుటుంబం వెనకాల, ఒక్క ఉద్యోగం వెనకాల ఒక కుటుంబం బతుంది. ఆ విధంగా ఇక్కడ పరిశ్రమలు వస్తే ఇదంతా డెవలప్ అయింది. పరిశ్రమలకు అనుకూలంగా ఉంది. ఇక్కడ ఇక్కడ నీటి వనరులు రుద్రమ చెరువు ఉన్నది, అదేవిధంగా జాతీయ రహదారి ఉంది. తర్వాత ఇక్కడ సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్ దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఈ నుంచి వెళ్ళి ఛత్తీస్గఢ్ పోవడానికి కూడా బ్రహ్మాండమైన జాతీయ రహదారి ఉంది. కనుక అన్ని విధాల అనుకూలంగా ఉంది. కాబట్టి ఇక్కడ దాదాపు ఇది ఒక బిట్టు నూట ఇరవై ఒక్క ఎకరాలు ఒక బిట్టు ఉన్నది. అదేవిధంగా ఆ పక్కన కూడా ఎనభై ఒక్క ఎకరం పదహారు గుంటలు ఉంది అక్కడ. కనుక ఇవన్నిటి కూడా కలిపి వాళ్ళు దాదాపు నిన్న నాతో మాట్లాడిన విధానంలో బాగానే ఉంటుంది సార్, మేము వచ్చి విజిట్ చేస్తామని చెప్పిండ్రు. కనుక రేపు ఇరవై నాలుగు తారీఖు నాడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి నాకు దీని మీద కూడా ఐడియా ఉండాలన్న దాని మీద నేను ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. కనుక ఏదన్నా ఈ ఐదేళ్ళల్లో నా పీరియడ్లో ఏదైనా చిన్న కంపెనీ పెట్టి కొంతమందికి ఉపాధి కల్పించాలని, ఈ తుంగతుర్తి పేరు కూడా వెనకబడ్డది కాదు కదా, ఇది ఇది ముందు వరుసలో నిలబడుతుంది అని చెప్పడానికి కూడా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను నేను. కనుక ఈ ప్రయత్నంలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అందరూ కూడా నాకు చేదోడుగా ఉండాల్సిన ధర్మం, బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే పదేళ్ళకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఎలా గర్వంగా తుంగతుర్తి గడ్డ మీద గర్వంగా నిలబడే పరిస్థితికి వచ్చేసింది. ఇది నా గడ్డ, ఇది నా కాంగ్రెస్ పార్టీ, మా ఎమ్మెల్యే అనే కాడికి ఉన్నది. కనుక దీన్ని నిలబెట్టాలని కూడా సంకల్పం నాకుంది. ఈ దేశంలో పరిశ్రమ నెలకొల్పినా, ప్రాజెక్టు నెలకొల్పినా ఒక కాంగ్రెస్ పార్టీ నెలకొల్పింది. కానీ ఇవాళ పోయిన ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నా కూడా ఎక్కడ కూడా తట్టెడు మట్టి తీయలే, ఏం చేయలే. రుద్రమ చెరువును ఏమో చేస్తామని, రుద్రమ చెరువును రిజర్వాయర్ చేస్తారని చెప్పి హరీష్ రావు వచ్చిండు, అంత గెలికిండు, అవతల పడ్డాడు.
రిజర్వాయర్ చేస్తారు.
దానికి ఆయన దిక్కు లేదు, ఇటు వచ్చిన నాదులు లేడు. నేను మొన్న మన మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రుద్రమ చెరువును రిజర్వాయర్ చేయాలని చెప్పి నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది. అది బహుశా మీ అందరికీ కూడా చూసింటారు. కనుక దానికి ప్రాజెక్టు దాదాపు రెండు వేల కోట్ల బడ్జెట్ అవుతుందని కూడా దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు చెప్పడం జరిగింది. ఎన్ని కోట్లైనా ఏం లేదు సార్, ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాలు పారుతుంది ఇది. మనం కనుక రిజర్వాయర్ చేస్తే పదహారు వేల ఎకరాలు పారుతుంది. ఈ నుంచి ఒక ఐదారు గ్రామాలు, ఐదారు గ్రామాలు ఎక్కడ మన నూతనకల్ నూతనకల్ మండలము దా దాదాపు ఏది తాళ్లసింగారం తాళ్లసింగారం ఎడవెల్లి కూడా అక్కడికి ఇరిగేషన్ డెవలప్ అయ్యి వేలాది ఎకరాల భూమి సాగుబడిలోకి వస్తుంది అని చెప్పి నేను వారికి వివరించడం జరిగింది.
నూతనకల్ మండలం.
అదేవిధంగా ఎందుకంటే ఎక్కడనైతే నీళ్ళు ఉంటుందో అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, ఎక్కడనైతే వనరులు ఉంటాయో అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది. కనుక ఈ రుద్రమ చెరువు అనేది ఇలా ఒక నీడగా ఉన్నది మనకు. ఇది లింకు చెరువులు, గొలుసుకట్టు చెరువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నింపుకొని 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 రుద్రమ చెరువుకు రావాలి. తర్వాత ఈ రుద్రమ చెరువు అలుగుపోతున్నప్పుడు కేశపురం కాడ ఒక బ్రిడ్జి కూడా శాంక్షన్ కోసం నేను లెటర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా సంఘం కాడ కూడా, సంఘం దగ్గర కూడా ఒక బ్రిడ్జి ఇదే అలుగు మీద సంఘం సంఘం దగ్గర కూడా నేను దాని ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది కూడా తొందరగానే అవుతుంది. కనుక ఈ ప్రాజెక్టు అనేది మినిమం రెండు సంవత్సరాలు పడదా, మూడు సంవత్సరాలు పడదా, కానీ నేను దీన్ని తప్పకుండా చేసి తీస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక పదమూడు వే పదమూడు కోట్ల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేయించడం జరిగింది ప్రతి ఊర్లే, మొత్తం నియోజకవర్గం. అదేవిధంగా జూనియర్ కాలేజ్ తొందరలో స్టార్ట్ చేస్తాం ఇక్కడ తిరుమలగిరిలో. తర్వాత మోత్కూర్కి బస్ డిపో, డిగ్రీ కాలేజ్ అన్నాం. ఆల్రెడీ బస్ డిపో వాళ్ళు డిపార్ట్మెంట్ వచ్చింది, సర్వే చేస్తా ఉంది. బస్ డిపోకు ఏది మోత్కూరు సర్వే చేస్తూ ఉన్నారు. కనుక ఒకటొక్కటి ఒకటొక్కటి, ఎందుకంటే ఈ ప్రాంతం దాదాపుగా నేను ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి నేను చాలా సుపరిచితుడిని. ఏ ఊర్లో ఏముంది, ఏ ఊర్లో ఏ అవసరం ఉంది, దారి ఎక్కడ ఉంది, బాటలు ఎక్కడున్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ వెంపటి చెరువు మొత్తం కూడా పొలాలు ఉన్నాయి కానీ దాని నిండా జమ్మి మొలిచింది, అది వ్యవసాయానికి అక్కరా కూడా పోతా ఉంది. దాన్ని కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా గుండెలి చెరువు కూడా డెవలప్మెంట్ కోసం పెట్టడం జరిగింది. ధర్మారం చెరువు కూడా డెవలప్మెంట్ కోసం పెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్ననే మనం శంకుస్థాపన చేసుకున్నాం. అతి తొందరలో టెండర్ అయ్యి మన తుంగతుర్తి ఈ హైవే రోడ్డు నుంచి మొదలు మొదలుపెట్టుకొని రావులపల్లి ఎక్స్ రోడ్డు వరకు మనం ముందుగా దాదాపు పన్నెండు కిలోమీటర్లు పదహారు కోట్ల రూపాయలతోని మన డబల్ రోడ్డు చేయడానికి మనం దాన్ని ప్రపోజ్ చేసినాం. అదేవిధంగా ఇలా ఈ ఎలుగుపల్లి నుంచి పర్సాపల్లి కాస్తాండ మీదుగా పర్సాపల్లికి కూడా అది దాన్ని కూడా ప్రాబ్లం మూడు కోట్ల రూపాయలతో ప్రపోజల్ పెట్టినాం.
కాస్తండ మీదుగా.
దాన్ని కూడా శంకుస్థాపన చేసినాం. అది తొందరలో టెండర్ పిలిచి అది కూడా ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. కనుక ఇక్కడ చిన్న చిన్న రోడ్లు ఏతుందో, నిర్లక్ష్యానికి గురైన రోడ్లు ఏతున్నాయో ఆ రోడ్లన్నీ కూడా నేను ప్రభుత్వానికి అప్పీల్ చేయడం జరిగింది. కనుక ఇది తప్పకుండా ఈ ప్రాజెక్ట్ అయితే ఇక్కడ చాలా వెలుగైతుంది. ఈ వెలుగు నీడలో చాలా మంది బతకాలని కూడా నేను కోరుకుంటున్నా. కనుక నేను ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. ఈ ప్రజల రుణం తీర్చుకోవాలంటే నేను ఏదన్నా ఒక ప్రజలకు సాయం చేయాలని నాకు సంకల్పం ఉంది. కనుక మీరందరూ కూడా సహకరించాలని చెప్పి
Tungaturthi degree college చేయాలి.
తప్పకుండా అవసరం అనుకుంటే నేను ఏం చేయాలో ఇలా గవర్నమెంట్ కూడా సంకల్పించింది. ప్రతి నియోజక ప్రతి మండలంలో జూనియర్ కాలేజీ, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో డిగ్రీ కాలేజీ పెట్టాలని కూడా ఉన్నది. నేను మళ్ళీ అస అవసరం కూడా రేపు అసెంబ్లీలో కూడా దీని ప్రస్తావన తీసుకొచ్చి తుంగతుర్తిలో డిగ్రీ కాలేజ్ పెట్టాలని కూడా మనం ప్రపోజ్ చేస్తాం. అతి తొందరలో ఉన్న క్యాంప్ ఆఫీస్ కూడా దాన్ని ఇనాగ్రేట్ చేసుకొని ఇక్కడ మినిమం రెండు రోజులు ఇక్కడే ఉండాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మండలాలు కూడా దగ్గరలో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎందుకంటే ఈడ తిరుమలగిరి రావాలంటే ఇబ్బంది ఉంది, మోత్కూరు ఇబ్బంది ఉన్నది.
సామేలన్న గారి నాయకత్వం, సామేలన్న గారి నాయకత్వం.
కనుక ఈ క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేసి క్యాంప్ ఆఫీసులనే వారానికి రెండు సార్లు ఇక్కడే ఉంటాను నేను. ఇక్కడే ఉండి ఈ ఇక్కడ ఉన్న సమస్యలు కూడా ఇక్కడ తొందర తొందర నేను ఈడ మీరందరూ అక్కడికి వచ్చే బదులు నేను ఒక్కని ఇక్కడికి వస్తే అందరు ఇక్కడికి వస్తారు, అందరి సౌకర్యార్థంగా ఉంటుంది. కనుక నేను ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల అవసరాలు ఏ విధంగా ఉన్నాయో అన్నిటి కూడా తీర్చే క్రమంలో నేను ముందు వరుసలో ఉంటానని చెప్పి ప్రభుత్వానికి తుంగతుర్తి నియోజకవర్గానికి మౌలిక సదుపాయాలు ఏం కావాలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలో అన్నీ కూడా అప్పీల్ చేసి నేను అన్నీ కూడా జమ చేసుకొని గవర్నమెంట్కు డిపార్ట్మెంట్ పరంగా అప్పీల్ చేసి తర్వాత ఇంకోటి ఎస్ఆర్ఎస్పి కాలువలు ఏవైతున్నాయో కొన్ని కంప్లీట్ కాలేదు. తర్వాత చివరి ఆయకట్ట ఏదైతుందో లింగంపల్లి, తర్వాత మాచినపల్లి ఏదైతున్నాయో అక్కడి కాలువలు కూడా లింకు లేదు. కనుక ఆ కాలువలు కూడా లైనింగ్ చేయాలని కూడా నేను ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా సుముఖంగా స్పందించడం జరిగింది మన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.